నెక్స్ట్ కలెక్షన్ ఫ్యాన్సీ శారీ, మంచి ప్రీమియం క్లాత్ తోటి చాలా మంచి కలెక్షన్ అండి. సో ఈ విధంగా వచ్చేసి లేస్ బార్డర్ వచ్చింది కదా, అండ్ దీనికి వచ్చేసి పైన కూడా లేస్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. ఓవరాల్ శారీ మంచి కలర్ కాంబినేషన్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది పళ్ళు పాట అనమాట. చాలా నీట్గా అండ్ మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ డిజిటల్ ప్రింట్. చాలా డిఫరెంట్గా ఉంది కదా శారీ, టూ డిఫరెంట్ అండి. సో పార్టీకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది, ఆషాఢంతో స్టార్ట్ అయిపోతాయి కదా, అప్పుడు డెఫినెట్గా ఈ టైప్ ఆఫ్ శారీస్ కావాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మంచి కలెక్షన్ వచ్చింది, రీజనబుల్లో. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.